ఇంకేనా?
ఉన్నాయి ఆడ. కమలాకర్ చాలా.
సైడ్ సైడ్ కొని. గిట్ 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 జరుగుతా.
అట్లా మోడుకొని ఇస్తే
సీనన్నా.
అన్న, ఇటు చూడే.
Okay. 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 Shankaranna. Okay. Okay.
Right.
నువ్వు ఒక పని చేయి, నీకు రాజీవ్ యువ వికాసం కింద 60 ఏళ్ళ వరకు అప్లై చేయి. ఓకే. నీకు ఇప్పిద్దాం, 4 లక్షలకు లోన్ వస్తుంది, 2,70,000 సబ్సిడీ వస్తుంది. అది చేసుకో నీకు ఇద్దాం. ఈరోజు భూంపల్లి అక్బర్పేట మండలంలో పోతారెడ్డిపేట మరియు అక్బర్పేట గ్రామాలల్లో పేద ప్రజల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికలప్పుడు సన్న బియ్యం ఉన్నత వర్గాలతో పాటు బడు బలహీన వర్గాలు పేదలందరూ కూడా సన్న బియ్యము సప్లై చేయాలి. తద్వారా ఏదైతే దొడ్డు బియ్యం ద్వారా అవినీతి జరుగుతుందో సమాజంలో, దాన్ని అరికట్టడానికి, మరి ముఖ్యంగా మళ్ళా ప్రజలకు సన్న బియ్యం అందించాలని ఒక మంచి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఎంతో పెద్ద మనసుతో సాహసోపేతంగా నిర్ణయం తీసుకున్నారు. మరి దుబ్బాక ప్రజల తరఫున, రైతుల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం మరి సన్న బియ్యం పండించే, వడ్లు పండించే వారికి 500 రూపాయలు బోనస్ ఇస్తుంది కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి ఈ రేషన్ షాప్ల ద్వారా సన్న బియ్యం ప్రభుత్వానికి అందించి మరి చేదోడు వాదోడుగా సపోర్ట్ చేయాల్సిన బాధ్యత కూడా తెలంగాణ రైతాంగం మీద ఉంది. కాబట్టి రైతులందరూ కూడా సన్న బియ్యం వేయండి. ఎందుకంటే మరి రాబో రోజుల్లో మీ అందరికి కూడా సన్న బియ్యం అందుతుందంటే అది పేదల కోసం ప్రవేశం పెట్టిన పథకం. మరి ఈ ప్రాంతంలో ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అభివృద్ధి జరిగింది. 10 సంవత్సరాల తెలంగాణ పాలనలో ఏ తెలంగాణ ఉద్యమం ఇక్కడ ఉవ్వెత్తున లేచిందో, ఏ తెలంగాణ ఉద్యమంతో పదవులు వీళ్ళు తెచ్చుకున్నారో ఆ పదవుల ద్వారా ఈ ప్రాంతానికి న్యాయం జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దుబ్బాక నియోజకవర్గానికి నిధులు వచ్చినాయి, వస్తూ ఉన్నాయి తప్ప ఆ రోజు కేసీఆర్ గారి పాలనలోనే వివక్ష గురైందని చెప్పి స్థానిక శాసనసభ్యుడు పత్రికా ముఖంగా ప్రకటించిండు. మరి ఇన్ని రోజులకు 10 ఏళ్ల తర్వాత శాసనసభ్యులు గారికి దుబ్బాక నియోజకవర్గ ఆత్మగౌరవం కోసం ప్రతిస్పందించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి రాబో రోజుల్లో కూడా ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేయబోతా ఉంది.
దేశంలోనే అణగారిన వర్గాల కోసం పేద మధ్యతరగతి కుటుంబాలకు ధనికులకు సమానంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కృషితోటి ఈరోజు మన దుబ్బాక ఇన్ఛార్జి శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పోతిరెడ్డిపేట గ్రామంలోని సన్న బియ్యం పంపిణీ ప్రతి ఒక్కరికి 6 కిలోల చొప్పున ఈ రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం అందిస్తుంది. గతంలో ప్రభుత్వాలు రేషన్ కార్డు ఇచ్చిన చరిత్ర లేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 లక్షల నూతన రేషన్ కార్డును అమలు చేస్తుంది. గతంలో ఈ ప్రభుత్వము ఎన్నికలు వస్తేనే, కేవలం ఎన్నికలు వస్తేనే ఆ ఉప ఎన్నికలు, ఎన్నికలు అంటే ఉప ఎన్నికలు ఆ ప్రాంతం వరకే ఈ రేషన్ కార్డు సైట్ ఓపెన్ చేసి ఆ రైతు బంధు, బీసీ బంధు, ఆ గొర్రెల పంపకము ఓటు బ్యాంక్ రాజకీయాల కోసమే ఈ ప్రజలను వాడుకొని ఈ పథకాలు ఇంప్లిమెంట్ చేసింది ఉప ఎన్నికలు ఆ ప్రాంతం వరకే. తర్వాత ఎక్కడ కూడా వాళ్ళు 10 ఏళ్ళ కాలంలో కూడా వాళ్ళు ఏ రోజు కూడా పూర్తి స్థాయిలో ఏ పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ కాలేదు. ఉదాహరణకు చెప్తా, డబుల్ బెడ్రూమ్ ఉంది గజ్వేలో, సిద్దిపేటలో, సిరిసిల్లోనో తప్ప ఎక్కడ కూడా అది పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ ఎక్కడ కాలేదు. పక్కన.